గ్రామానికి చెందిన సంజయ్ అనే వ్యక్తిని 17వ తారీఖు రాత్రి గుర్తులేని వ్యక్తులు తలపై కొట్టి చంపినట్టుగా మనకు 18వ తారీఖు ఉదయం చెన్నమూరు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ వచ్చింది. దానిపైన మనం ఎఫ్ఐఆర్ చేసి విచారించగా అందులో తెలిసిన విషయాలు ఏమిటంటే, ఈ సంజయ్ అనే వ్యక్తి చనిపోయిన వ్యక్తి యొక్క భార్య అనితకు ఆమె బావ అయినటువంటి గోపాల్కి అక్రమ సంబంధం ఉండడం వల్ల ఈ మృతుడు వాళ్ళ అక్రమ సంబంధానికి అడ్డం వస్తుందనే ఉద్దేశంతో ఎట్లయినా ఈయనను చంపాలని చెప్పేసి పథకం వేసి వాళ్ళ బావైన గోపాలు మరియు గోపాల్ స్నేహితుడు లాల్ ప్రసాద్ అనే వ్యక్తి ఇద్దరు ప్లస్ ఈ అనిత ముగ్గురు కలిసి పథకం ప్రకారంగా ప్లాన్ వేసి అతని మృతుణ్ణి మన్నెగూడలో కారులో ఎక్కించుకొని గోపాల్ మరియు లాల్ ప్రసాద్ ఇద్దరు కలిసి అతని కారులో ఎక్కించుకొని మన్నెగూడలో vikarabad తీసుకెళ్ళి అక్కడ మద్యం తాగించి మళ్ళీ అక్కడి నుండి ఎన్కేపల్లి గ్రామ శివారులో జిందల్ స్మార్ట్ ఆ ఫామ్ హౌస్ గేట్ దగ్గర తీసుకొచ్చి అక్కడ కూడా మళ్ళీ రెండోసారి మందు తాపించి అక్కడ బీర్ సీసా, మన మందు బాటల్ ప్లస్ కట్టెతో తలపై కొట్టి తీవ్ర రక్తగాయాలు చేసి చంపినట్లుగా మా విచారణలో తెలిసింది. ఈరోజు ముగ్గురిని అదుపులో తీసుకొని విచారించి వాళ్ళని అరెస్ట్ చేసి వాళ్ళ రిమాండ్కు తరలించినట్టు.